హాయ్, నమస్తే. Oka chinna maata, rice తక్కువ రసం ఎక్కువ, అలా తీసుకుంటే ఈ మిరియాల రసం సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఆ మిరియాల రసాన్ని మనం ఎలా తయారు చేయాలో చూద్దాము. నేనైతే అలాగే తింటాను, ఎందుకంటే ఇందులో మసాలాలు అన్నీ కూడా శుభ్రంగా వేసుకుని ముక్కు దిబ్బడలు, రొంప, దగ్గు, జ్వరాలు, ఇప్పుడు వర్షాకాలం కదండి, తప్పకుండా ఈ వై మనమైతే ఈ మిరియాల రసం చేసుకుని తాగవలసిందే. ఈ రసం తాగడానికి మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్గా మిరియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కరేపాకు వీటిని అయితే మనము కచ్చాబిచ్చా చేసుకోవాలి. చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి మనము ఆవాలు తాలింపుల్లో వాడుతున్నాం. ఈ ప్రాసెస్ అంతా మీరు చూస్తూ ఉండండి. నేనైతే ఎలా తింటానంటే ఎక్కువ రసం తీసుకుని కొంచెం రైస్ వేసుకుని నూడిల్స్ తిన్నట్టుగా తింటాననుకోండి దాదాపుగా. అలా అయితేనే మనకు వచ్చిన ఈ ఒంటి నొప్పులు, జ్వరము, అలాగే మెయిన్ మన నోటిలో ఉన్న గ్రేవింగ్స్ అంటారు కదండి, అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి జ్వరంలో అసలు మనకి ఏమి తినబుద్ధి కాదు కదండి, నోరంతా చేదు చేదుగా ఉండి ఏం తిన్నా అసలు సహించదు. ఆ టైంలో మనం ఇలాంటి మిరియాల రసం కానీ ఒక గ్లాస్తో వేసుకుని తాగినా, లేదంటే రైస్లో వేసుకుని తిన్న వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఈ మలేరియా ఫీవర్ వస్తుంది కదండి ఇప్పుడు సీజనల్గా, మనకి ఇప్పుడు వర్షాలన్నీ బాగా పడుతున్నాయి. ఈ వర్షాకాలంలో వచ్చేది మెయిన్ ఈ మలేరియా, డెంగ్యూ ఇలాంటివే కదండి. ఈ జ్వరాలకి, మలేరియాకి ప్రత్యేకంగా ఔషధంగా వాడేది ఏంటి అంటే మిరియాలు అంటే అండి. ఆ మిరియాలు గనక మనము మలేరియా జ్వరం వచ్చే వాళ్ళకి కంపల్సరీగా ఏదో ఒక రూపంలో మిరియాలని కనుక మనం వాళ్ళకి అందించినట్లయితే వాళ్ళకి మలేరియాకి పీరియడ్ ఉంటుంది కదండి, థర్టీ డేస్ అని, కొంతమందికి అయితే ఫార్టీ డేస్, ట్వంటీ డేస్ అలా పీరియడ్ ఉంటుంది కదండి. అది తగ్గించేస్తుంది అంటండి, పీరియడ్ త్వరగా తగ్గిపోతుందంట. అంచేత మనము కంపల్సరీ మిరియాలను అయితే ఒక ఔషధంగానే వాడుకోవాలండి. నిజంగా మన ఇండియన్స్ అదృష్టవంతులండి. ఎంత అదృష్టం కాకపోతే ఇన్ని స్పైసీస్, ఇన్ని రకాల వంటలు, అలాగే ప్రతీది వాడుకునే విధానము, వాటి టేస్ట్ అన్నీ మనకే తెలుసు, అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయనే చెప్పాలండి. అలాంటి రుచులలో మనం ప్రతీది చూస్తూనే ఉంటాము. మెయిన్ అండి, పక్క వాళ్ళని చూసి మనం పాడైపోతున్నామేమో అనిపిస్తుంది, కానీ నిజంగా అయితే ఇన్ని రుచులు, ఇన్ని స్పైసీస్, ఇన్ని వంటకాలు, ఇన్ని అవకాశాలు ఉన్న మనము ఆ చైనీస్ ఫుడ్ కానీ వాటికని వీటికని ఎగబడుతున్నాం. కానీ నిజంగా మన ఫుడ్ అనేది ఆచారాలు, మన పద్ధతులు మనం తింటే మన ఆరోగ్యాలు మన చేతిలోనే ఉంటాయండి. ఇంత విధిగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యన ప్రతి వాళ్ళు కూడా హెల్త్ ఇష్యూలో చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్గా ఒబిసిటీ అని, అలాగే ఈ జ్వరాలు. జ్వరం రాని వాళ్ళు ఎవరు ఉంటున్నారండి? జ్వరం రావడం, కరోనా వచ్చిన కాడి నుంచి అందరూ ఒక డోలా వేసుకోవడం ఇలా అయిపోతుంది. అంత ట్యాబ్లెట్ల వరకు వెళ్లకుండా మన చేతిలో ఉన్న ఈ స్పైసెస్ తోటే ఏదో ఒక విధంగా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగితే మనకంటే అదృష్టవంతులు ఎవరుంటారు చెప్పండి? డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు కదా. అలాగే ఈ మిరియాల వలన మనకి నోటి దుర్వాసన కూడా పోతుందంటండి. చక్కగా మనము రోజుకొక మిరియం నమలగలిగితే, అసలు ఆయుర్వేదంలో చెప్తారటండి, రోజుకొక మిరియం గనక మనం తీసుకుంటే ఇరవై రెండు రోగాలకి నివారణ అంట. అలాంటప్పుడు మనము ఒక మిరియం తీసుకుని డైరెక్ట్గా తినగలిగితే ఓకే, తినలేకపోతే కనీసం అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అయినా ఇలా మిరియాలకు సంబంధించిన ఏదో ఒక ఐటెం చేసుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలండి. మిరియం నిజంగా మసాలాలలో మహారాజు అంటండి, కింగ్ ఆఫ్ స్పైసెస్ అని అంటారంటండి. అలాంటి మిరియాలు మనకి సమృద్ధిగా ఎబ్బరంగా దొరుకుతున్నాయండి. ఎక్కడ కావాలంటే అక్కడ మనం కొనుక్కుంటే ఎక్కడంటే అక్కడ ఆ మిరియాలు దొరికేటప్పుడు వాటిని ఉపయోగించుకోవడం మనం చాలా మంచిదనే చెప్తాను. ఈ వర్షాకాలంలో తప్పకుండా ఇలాంటి రసాలు పెట్టుకొని తాగితే మనకి జ్వరము తగ్గుతుంది, అలాగే మన నోటికి టేస్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఏమన్నా గ్రావి నోటి వాసన కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఉండి పుండ్లు పడతాయి కదండి కొంతమందికి నోట్లో, అలాంటప్పుడు కూడా ఇందులో ఎన్ని రకాలు వేసామండి మనం, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, ఇన్ని ఐటమ్స్ పడిన ఈ రసం ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో ఆలోచించండి. అందుచేత మీరందరూ కూడా ఇదైతే ట్రై చేయండి. అలాగే ఆయుర్వేదాల్లో అసలు వ్యాధుల నివారణకి ప్రత్యేక ఔషధంగా వాడేది మిరియాలేనంటండి. అలాంటి మిరియాలు మూడు రకాలంట. అందులో ఒకటి తెల్ల మిరియాలు, ఆకుపచ్చ మిరియాలు, అలాగే నల్ల మిరియాలు అన్నమాట. ఈ ఆకుపచ్చ మిరియాలనేమో వెనిగర్కి, చైనీస్ వంటకాలకి వాడతారట. తెల్ల మిరియాలపై ఉన్న పొట్టు తీసేస్తేనే నల్ల మిరియాలు అవుతాయట. అవి అయితే మనకి ఆ పొట్టు తీయటం వల్లనే ఆ బ్లాక్ కలర్ వస్తుంది. అంత ఘాటు వాసన, ఆ మనకి ఆ స్పైసీనెస్ నిల్వ కూడా ఉంటాయి కదా ఎన్నాళ్ళైనా, అది మాట. అంచేత మనం తప్పకుండా మిరియాలు తీసుకోవాలి. కాకపోతే కొంతమందికి అలర్జీస్ ఉంటాయి, శ్వాస సంబంధిత సమస్యలు ఎవరికైనా ఉన్నా ఈ మిరియాలని కొంచెం ఆలోచించుకుని డాక్టర్ని కన్సల్ట్ చేసి వాడుకోండి. కాకపోతే దీన్ని మరీ ఎక్కువ మోతాదులో తినకూడదు, కానీ ఎప్పుడైనా మన ఆరోగ్యరీత్యా మన వాడకంలో మాత్రం ఉండేటట్లుగా చూసుకుంటే, మనం తినే ఆహారంలో ఏదో ఒక రూపంగా మన బాడీలోకి వెళ్ళేటట్లు చూసుకుంటే అంతకంటే హ్యాపీ ఏముంటుంది చెప్పండి. ఇందులో విటమిన్ ఏ అండ్ సి కూడా ఉన్నాయి. అలాంటప్పుడు మనం తప్పకుండా వాడుకోవచ్చు. నేనైతే చెప్పేదిగా కొంచెం రైస్లో ఎక్కువ రసం పోసుకుని తింటూ ఉంటాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అలా తింటే ఇప్పుడు పిల్లలు చూడండి నూడిల్స్ అని చెప్పి తింటున్నారు కదా, సూపీ నూడిల్స్ అని అలాగా అలాగుంటుందన్నమాట. రైస్ తక్కువ వేసి ఎక్కువ రసం ఇస్తే వాళ్ళ రసాన్ని తాగుతూ ఆ రైస్ని కొంచెం కొంచెం తీసుకుని తింటూ వాళ్ళకి అలా అలవాటు చేసినట్లయితే వాళ్ళకి హెల్దీగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటారు. అలాగే వీళ్ళకి మనం ఇవ్వాల్సిన ఆరోగ్యంగా ఇవ్వవలసిన ప్రతి ఐటము ఇందులోనే ఉంది కాబట్టి అలా కూడా మనం అందించవచ్చు అన్నమాట. పిల్లలు ఏంటి పెద్దలు ఏంటండి, ఇప్పుడు సీజన్లో ఈ వర్షాకాలంలో తప్పకుండా మనం తీసుకోవాల్సిన ఈ రసం అయితే తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. మీరందరూ తినే విధానము, మీకు ఇందులో ఇంకేమన్నా ఎలా చేసుకుంటారు, మేళల్లో ఎలా చేసుకుంటారో కూడా నాకు కూడా కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you. Thank you for watching.